వేసవి సెలవులను వృధాగా పోనీయకుండా చిన్నారులు సంగీతం నేర్చుకునేందుకు ఆసక్తి చూపుతున్నారు. చిన్నారులకు రామకృష్ణ విద్యానికేతన్ ఆధ్వర్యంలో సంగీత శిక్షణ అందిస్తున్నారు. Nizamabad నగరంలోని శ్రీ రామకృష్ణ విద్యానికేతన్ ఆధ్వర్యంలో 5 నుంచి 10వ తరగతి విద్యార్థులకు వేసవి సెలవుల్లో సంగీతం క్లాసులు నిర్వహిస్తున్నారు. సంగీతం నేర్చుకునేందుకు చిన్నారులు ఆసక్తి చూపుతున్నారు. సరిగమ పదనిసల అర్థాలు చెబుతున్నారు. సంగీతంలోని విశేషాలను కూడా తెలుసుకునేందుకు వారు ఎక్కువ ఆసక్తి చూపుతున్నారు. ఇంటి వద్ద ఉంటే ఫోన్లతోనే టైం పాస్ అయ్యేది, ఇక్కడికి వస్తే ఇవన్నీ కూడా నేర్చుకోగలుగుతున్నామని అర్జున్ అనే విద్యార్థి ఆనందంగా చెబుతున్నాడు.
నా పేరు ఏ అర్జున్. నేను శ్రీరామకృష్ణ విద్యానికేతన్ హై స్కూల్కి సంగీతం నేర్చుకోవడానికి వచ్చాను. దీంట్లో నేను నేర్చుకున్నది సరిగమ పదనిస. సా అంటే షడ్జం, రి అంటే రిషభం, గా అంటే గాంధారం, మా అంటే మధ్యమం, పా అంటే పంచమం, దా అంటే దైవతం, ని అంటే నిషధం. అవి నేను నేర్చుకున్నాను.
సంగీతం నేర్చుకునేందుకు చిన్నారులు చాలా ఆసక్తి చూపుతున్నారని కర్ణాటక సంగీతం మాస్టర్ చంద్రశేఖర్ చెప్తున్నారు. చిన్నపిల్లలు ఏదైనా చెప్పగానే తొందరగా నేర్చుకునే జ్ఞాపక శక్తి వారిలో ఉంటుంది. స్వరాలను కూడా చెప్పిన వెంటనే నేర్చుకుంటున్నారు. నాతో గొంతు కలిపి వారు కూడా సరిగమ పదనిసాని పాడుతున్నాడని చూస్తుంటే చాలా ఆనందంగా ఉందని ఆయన తెలిపారు.
నా పేరు చంద్రశేఖర్. నేను కర్ణాటక గాత్ర సంగీతం నేర్పిస్తాను. సమ్మర్ క్యాంపు మేము ఇక్కడ మన రామకృష్ణ విద్యానికేతన్లో ప్రారంభించాము. అయితే సమ్మర్ క్యాంపు అంటే అర్థం ఏంటంటే, ఇప్పుడు సమ్మర్ క్యాంప్లోనే మొత్తం సంగీతం వచ్చేస్తుందని కాదండి. పిల్లలకు ఒక అవగాహన వస్తుంది. ఎలాంటిది? మ్యూజిక్ వినగానే వాళ్ళు సాంగ్స్, సినిమా పాటలు వింటుంటారు. వాళ్ళకు శృతి ఏంటో లయ ఏంటో తెలీదు, ఎంజాయ్ చేస్తుంటారు. కానీ వాళ్ళకు కూడా తెలియాలి అసలు స్వరం అంటే ఏంది, సంగీతం అంటే ఏంది, రిధమ్ అంటే ఏంటి. ఆ విధంగా ఈ సమ్మర్ క్యాంప్లో వాళ్ళకు శృతి జ్ఞానము, లయ జ్ఞానము ఇవ్వడంతో పాటు కొన్ని గీతాలు అలాంటివి నేర్పి వాళ్ళని, అంటే సంగీతం వల్ల వీళ్ళకు మైండ్ ఫ్రెష్ అవుతుంది. ఇప్పుడు ఇంట్లో కూర్చుని ఏం చేస్తారండి? సెల్ ఫోన్లు ఇచ్చేస్తారు పేరెంట్స్ కదండి. దాని బదులు కాస్త మీరు సమ్మర్ క్యాంప్ పంపినట్లయితే కొద్దిగా గొప్ప వాళ్ళకి నాలెడ్జ్ వస్తుంది మ్యూజిక్ పరంగా.